హాయ్ అండి, చికెన్ ఫ్రైని మరీ డ్రైగా కాకుండా కొంచెం గ్రేవీతో కలిపి చేస్తే ఆ రుచి అద్భుతంగా ఉంటుంది.
ఈ చికెన్ ఫ్రైని
సింపుల్గా రుచిగా మసాలా రిచ్గా ఉన్నట్టు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం.
ఈ చికెన్
ఫ్రై రోటీలోకి, రైస్లోకి, సాంబార్, పప్పుచారు, రసంలోకి సైడ్ డిష్గా చాలా అంటే చాలా టేస్టీగా బాగుంటుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే
నచ్చినట్లయితే తప్పకుండా మీరు కూడా మీ ఇంట్లో ఈ చికెన్ ఫ్రైని ప్రిపేర్ చేయండి. ఎలా వచ్చిందన్నది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇక వీడియోలోకి వెళ్ళి ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా హాఫ్ కేజీ వరకు చికెన్ తీసుకొని శుభ్రంగా వాటర్తో కడిగి పెట్టుకోవాలి. ఇందులోకి పావు టీ స్పూన్ వరకు పసుపు, 1 టేబుల్ స్పూన్ వరకు కారం, పావు టీ స్పూన్ వరకు జీలకర్ర పొడి, పావు టీ స్పూన్ వరకు ధనియాల పొడి, పావు టీ స్పూన్ వరకు మిరియాల పొడి, పావు టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్టు, రుచికి తగ్గ ఉప్పును వేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకుని కూడా చికెన్కి బాగా పట్టేటట్టుగా అంతా కూడా బాగా కలిపేసుకోవాలి.
ఈ మసాలా మొత్తం
ముక్క ముక్కకి మసాలా మొత్తం బాగా పట్టిన తర్వాత దీన్ని మూత పెట్టేసి ఒక పావు గంట పాటు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు చికెన్ ఫ్రైకి కావాల్సిన మసాలాను ప్రిపేర్ చేసుకుందాము. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కళాయిని పెట్టి ఇందులోకి 2 టేబుల్ స్పూన్ వరకు ధనియాలు, 1 టేబుల్ స్పూన్ మిరియాలు, కొద్దిగా దాల్చిన చెక్క, 4 లవంగాలు, 3 యాలకులు, ఒక అనాస పువ్వు వేసుకుని వీటిని మీడియం ఫ్లేమ్ మీద దోరగా వేయించుకోవాలి.
ఎక్కువగా వేగనివ్వకుండా
తొందరగా మాడిపోకుండా స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు వేరొక కళాయిని పెట్టి ఇందులోకి 1 కప్ వరకు ఆయిల్ వేసుకోవాలి.
ఆయిల్
కొంచెం బాగా హీట్ అయిన తర్వాత కలిపి పెట్టుకున్న చికెన్ కూడా తీసుకొని ఇందులో కొద్ది కొద్దిగా వేసుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి.
చికెన్లో
అన్ని మసాలాలు వేసి ముందుగానే కలిపి మ్యాగ్నేట్ చేసుకున్నాం కాబట్టి దీన్ని ఆయిల్లో వేసుకొని కొంచెం రోస్ట్ చేయడం వల్ల హోటల్ అలాగే రెస్టారెంట్ స్టైల్లో ఈ చికెన్ ఫ్రై చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ విధంగా బాగా రోస్ట్ అయ్యింది కదా, ఇప్పుడు దీన్ని తీసి పక్కన పెట్టేసుకోవాలి. మళ్ళీ అదే కళాయిలోకి మిగిలిన చికెన్ కూడా వేసేసుకొని ఈ విధంగా రోస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఇది కూడా బాగా రోస్ట్ అయిన తర్వాత దీన్ని తీసి పక్కన పెట్టేసేయండి. ఇదే కళాయిలోకి 2 ఉల్లిపాయలను ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. ఇందులోకి 2-3 పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని ఉల్లిపాయలు బాగా మెత్తబడేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు బాగా మగ్గి మెత్తబడిన తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు కూడా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న మసాలాలు ఉన్నాయి కదా, వాటిని మిక్సీలో వేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఉల్లిపాయలన్నీ ఈ విధంగా మగ్గిన తర్వాత పావు టీ స్పూన్ వరకు పసుపు, 4-5 టేబుల్ స్పూన్ వరకు కారం, రుచికి తగ్గ ఉప్పు, గ్రైండ్ చేసుకున్న మసాలా పొడిని కూడా వేసేసుకుని అంతా కూడా బాగా కలిసేలాగా మసాలాలంతా బాగా కలిసిన తర్వాత ఇందులోకి కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటే మసాలాలన్నీ బాగా మగ్గి మంచి టేస్ట్ వస్తుందన్నమాట.
ఈ మసాలాలంతా
ఇది ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఒక 5 నిమిషాల పాటు బాగా మగ్గించుకోవాలి. చూడండి, 5 నిమిషాల తర్వాత ఇలా ఆయిల్ అనేది సపరేట్ అయిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ కూడా యాడ్ చేసేసుకోవాలి. ఈ చికెన్ మొత్తం కూడా ఈ మసాలాలు బాగా పట్టేటట్టుగా అంతా కూడా బాగా కలిపేసుకోవాలి. ఈ మసాలా మొత్తం అంతా బాగా కలిసిన తర్వాత మూత పెట్టి ఒక 2 నిమిషాలు మగ్గించుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. చివరిగా ఇలా కొత్తిమీర చల్లుకొని సర్వ్ చేసుకోవాలి.
అంతేనండి.
ఎంతో టేస్టీగా కొంచెం గ్రేవీతో చికెన్ ఫ్రైని ఈ విధంగా ఇంట్లో తక్కువ టైంలో రెస్టారెంట్ హోటల్ స్టైల్లో ప్రిపేర్ చేసేసుకోవచ్చు.
ఈ వీడియో
మీకు నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేసి తప్పకుండా మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి మరిన్ని రుచుల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. ఇంకొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.